ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు 2 రోజుల పాటు ఢిల్లీ పర్యటన వెళ్తున్నారు. ఢిల్లీ పర్యటన నేపథ్యంలో రకరకాల ఊహాగానాలు, రకరకాల అంచనాలు, రకరకాల రాజకీయ జరుగుతున్నాయి. ప్రధానంగా మనకు అర్థం చేసుకోవాల్సింది, ఇట్లాంటి ముఖ్యమంత్రి గారి పర్యటన రావడం అనేది సహజమైన విషయం. రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే రాష్ట్రానికి కేంద్రానికి మధ్య మంచి రిలేషన్స్ ఉండడం, రాష్ట్రానికి కేంద్రానికి మధ్య పరిష్కారం కావాల్సిన అనేక సమస్యలు కళ్ళ ముందు ఉండడం వల్ల నేచురల్గా రెగ్యులర్గా పర్యటన పెట్టుకుంటారు. ఇది సాధారణ పర్యటనే. కాకపోతే అసాధారణ పర్యటనగా కొన్ని అంశాలు ముందుకు వస్తాయి. ప్రధానమైంది ఒకటి, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కార్మికులు ఆందోళన చేస్తున్నారు. సమస్య ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడమా, లేకపోతే ప్రైవేటీకరణ వైపు వెళ్ళడమా, ఇంకోటా ఇంకోటా అనేది నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకి సంబంధించిన అంశం ఈరోజు ప్రస్తావనలో 2 రోజులు వచ్చే అవకాశం ఉంది. వాటితో పాటు తిరుమల శ్రీవారి లడ్డుకు సంబంధించి కూడా సిట్టుని సుప్రీంకోర్టు వేసింది కాబట్టి ఇంకా చూసుకుంటుందనే పరిస్థితి ఉండదు. రాజకీయంగా పెద్ద పెను కంపం లేచిన తర్వాత దానిపైన రాజకీయ పార్టీలు చర్చించకుండా ఉండవు. ఖచ్చితంగా లడ్డుకు సంబంధించిన అంశాలు కూడా చర్చనీయాంశం అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది, ఈ ముగ్గురు మధ్య ఉన్నటువంటి కోఆర్డినేషన్ ఎలా ఉందనేది కూడా చర్చనీయాంశం ఉంటుంది. ఖచ్చితంగా chandrababunaidu గారి పర్యటనలో మిగతా ఎన్ని విషయాలున్నా ఈ 2-3 కీలకంగా ఉంటే, దాంతోపాటు ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి కూడా ప్రపంచ బ్యాంకు పర్యటించి వెళ్ళడం, వరదలు రావడం, ఈ వరదల కారణంగా మరోసారి అమరావతి రాజధాని ప్రతిపాదిత ప్రాంతంలో మనకొక అవకాశం ఉందనేది ఎస్టాబ్లిష్ కావడం, ప్రపంచ బ్యాంకు లోన్ ఇస్తుందా ఈదా అనే ఈ చర్చలన్నీ కూడా నేస్తున్న నేపథ్యంలో ఈ పర్యటనకి 5-6 అంశాలు ఉంటాయి. విశాఖ స్టీల్ ప్లాంట్, అమరావతి రాజధాని మరియు ప్రత్యేకించి వరదల వల్ల తీవ్రంగా నష్టం కాబట్టి ఎక్కువ మోతాదులో సహాయం చేయాలని, ఇవన్నీ కూడా చర్చనీయాంశం అవుతాయి. ఇవన్నిట్లో 3 కీలకంగా ఉంటాయి. అమరావతి రాజధాని ప్రపంచ బ్యాంకు పర్యటన నేపథ్యం, విశాఖ స్టీల్ ప్లాంటు, ప్రత్యేకించి తిరుమల శ్రీవారి లడ్డుకు సంబంధించి. దీంట్లో కూడా 2 కీలకంగా ఉంటాయి. ఒకటి విశాఖ స్టీల్ ప్లాంట్, శ్రీవారి లడ్డుకు సంబంధించిన విషయంలో ఒక స్టబన్ డెసిషన్ తీసుకొని వెళ్లాల్సి వస్తుంది. శ్రీవారి లడ్డుకు సంబంధించి ముఖ్యమంత్రి గారికి ఒక అవకాశం ఉంది. ఆల్రెడీ సిట్ వేశారు కాబట్టి అది నడుస్తుందని చేస్తారు. కానీ ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి ఏం మాట్లాడతారు కానీ ఒక భరోసా ఇచ్చే వ్యవహారం కానీ బయట జరగకపోతే రాజకీయంగా చాలా నష్టం తెలుగుదేశం పార్టీకి వస్తుంది. ఎందుకంటే వెళ్తుంది, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు మేము వస్తే పరిష్కరిస్తామని చెప్పి మాటలు మాట్లాడారు. మీరు రాష్ట్రంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, ఇద్దరు కలిసి ప్రభుత్వాలు నడుపుతున్నారు. కాబట్టి ఈరోజు గురుతరబ్బాయి తెలుగుదేశం కాబట్టి స్టీల్ ప్లాంట్ పైన ఒక నిర్మాణాత్మకమైన భరోసా ఇచ్చే ప్రయత్నం కానీ చంద్రబాబు గారు చెప్తే bjpకి పోయిందేమి లేదు, వాళ్ళ స్టాండ్ క్లియర్. తెలుగుదేశానికి చాలా తీవ్రంగా నష్టం వచ్చే అవకాశం ఉంది. రాజధానికి సంబంధించి కూడా ఆ 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంక్ ఇస్తుందా, కేంద్రం ఏం చేస్తుంది, దానిపైన ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజధాని పైన ఒక ఈరోజే కొంత నిర్ణయం తీసుకుంటే వారికి మంచిది, లేకపోతే ఇది నలిగే కోరికి అధికార పార్టీకి మీద మరింత ప్రెజర్ పడే అవకాశాలు ఉంటాయి.